నిన్నటి వరకు మాడుగుల నియోజకవర్గంలో టీడీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచింది పైలా ప్రసాదరావు అని చెప్పవచ్చు. అధిష్టానం నుంచి హామీ వచ్చిన తర్వాత ఆయన నియోజకవర్గంలో విస్తారంగా ప్రచారం చేశారు. గడప గడపకు వెళ్ళి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి, అదేవిధంగా భాజపా తరపున ఎంపీగా పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి సీఎం రమేష్ని ఇద్దరు ఇరువురిని కూడా గెలిపించాలంటూ కూడా అన్ని గ్రామాల్లో కూడా ఆయన అయితే ఆ ప్రజలు అయితే కోరారని చెప్పొచ్చు. సీన్ కట్ చేస్తే ఆయన కాదని అధిష్టానం ఏదైతే టీడీపీ అధిష్టానం ఉందో పెందుర్తికి చెందిన మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి పేరునైతే తెర మీదకి తెచ్చింది. ఆయనకే పార్టీ కూడా బీఫామ్ ఇచ్చింది. అయితే టీడీపీ నుంచి రెబల్గా పోటీ చేస్తానంటూ పైలా ప్రసాదరావు అయితే నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఫైల్ అయితే మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, నిన్నటి వరకు టీడీపీ మీకే అవకాశం కల్పించింది, విస్తారంగా కూడా ప్రచారం చేశారు. కట్ చేస్తే ప్రెస్ మీద బండారు సత్యనారాయణమూర్తి అంటున్నారు, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇది మేము డెఫినెట్గా చాలా దారుణంగా ఉందండి. సీట్ ఇవ్వకుండా ఓకే నీకు సీట్ రాలేదని చెప్పేసి అంటే అది ఒకలాగా ఉండేది, ఇచ్చి తీసేసుకోవడం ఈరోజు చాలా దారుణమైన విషయం. మీ అందరికీ తెలిసి ఈరోజు ప్రజల్లో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలుగుదేశం క్యాడరు నాయకులు, అదేవిధంగా నా అభిమానులు ఈరోజు ఎంతో విధంగా ఇబ్బంది పడుతున్నా పడుతూ ఉన్నారు. అంటే మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారి కోసం మేము పోరాడాం. యాభై రోజుల చంద్రబాబు నాయుడు గారు ఇదంటే అక్రమంగా, అదేవిధంగా ఆయన ఏమీ చేయలేని తప్పుకి అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారని చెప్పేసి. ఈరోజు అదే వాళ్ళ మిసెస్ నిజం గెలవాలని చెప్పేసి వెళ్ళడం మనం చూసిందే. ఈరోజు మాకు అదే పరిస్థితి వచ్చింది. ముప్పై రోజులు ఏంటంటే మాకు నువ్వే ఎం ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పేసి చెప్పి ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థి కాదు అంటే ఇది మరి మేము కూడా నిజం గెలవాలనే ఉద్దేశంతో ఈరోజు సభ కూడా ఈరోజు పెట్టడం జరిగిందండి.
పైలా ప్రసాదరావు కాకుండా మరి ఎవరికైనా కూడా ఖచ్చితంగా నేను నియోజకవర్గంలో సపోర్ట్ చేస్తానని చెప్పిన మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు నిన్న ఆయన ఇండిపెండెంట్గా కూడా పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది, ఇండిపెండెంట్గా కూడా నామినేషన్ వేస్తున్న పరిస్థితి ఉంది. అది మొదటి నుంచి కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు అదేనండి, అంటే మాకు తెలుసు ఆయన కుట్ర కుట్రలు కుతంత్రాలు, ఆయన ఎలాంటి మనిషి అనేది, గవిరెడ్డి రామానాయుడు ఎలాంటి వ్యక్తి అని మాకు తెలుసు. మేము ఇప్పటి వరకు ఎడ్యుకేట్ చేసుకుంటూ వచ్చాం క్యాడర్కి. అరే బాబు మీరు తప్పు చేస్తున్నారు, గవిరెడ్డి రామానాయుడు మిమ్మల్ని చాలా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు, మీరు మేలుకోండి, మేలుకొని పార్టీని ఇప్పటికే నాశనం చేశాడు. ఐదు సార్లు గెలిచిన మాడుగుల నియోజకవర్గం ఈరోజు చూస్తే రేపు గెలుస్తుందా గెలదని పరిస్థితి తీసుకొచ్చాడు. మీరు దీన్ని అర్థం చేసుకోకపోతే మీ భవిష్యత్తు ఉండదని చెప్పేసి ప్రతి క్యాడర్ ప్రతి ఒక్కరికి మేము చెప్పుకొని వచ్చాం. అలాంటి పరిస్థితిలో ఇప్పుడిప్పుడే సర్దుమణుగుతుంది అని మాడుగుల నియోజకవర్గం తాటిపైకి వస్తుంది, అభ్యర్థిత్వంతో తాటిపైకి వస్తుంది అనే టైంకి మీరు మీరు చెప్పారు ఏది నాన్ లోకల్ వద్దు లోకల్ ముద్దు అని చెప్పేసి ఒక నినాదం చేసి నాలుగు మండలాల్లోనే ఏంటంటే ఏదో ధర్నా కార్యక్రమాలు చేశాడు. అలాంటి చేసిన వ్యక్తి, చేసిన నాయకులు కూడా సిగ్గుండాలి ఈరోజు. ఆ నాయకులు కూడా ఏం చేశారు, తీరా బండారు సత్యనారాయణ రాగానే వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి పనిచేస్తున్నారు. ఇది ఎంత దారుణం అంటే, అంటే కార్యకర్తని మోసం చేయడం ఎలా అంటే ఈ నాయకులకు మాత్రం తెలుసు.
లేదా బండారు సత్య ఎవరు గవిరెడ్డి రామానాయుడు లేదా ఆయన్ని ఫాలో అవుతున్న నాయకులు మాత్రమే తెలుసు అని చెప్పేసి మీరు మీరు మీ మీడియా ద్వారా ఇక్కడ ఉన్న మాడుగుల ఓటర్లకు తెలియాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
అంటే గౌరెడ్డి రామానాయుడు చేస్తున్న ప్రధాన విమర్శలు ఏంటంటే రెండుసార్లు కూడా ఆయన ఓడిపోవడంలో మీ పాత్ర ఉందని, మీ సహకారం కూడా వైసీపీకి ఉండడంతోనే ఆయన ఓడిపోయానని, అంటే మీకు ఎట్లా టికెట్ ఇస్తారంటే కూడా మొదటి నుంచి కూడా ఆయన ఫైట్ చేస్తున్న పరిస్థితుల్లో దీన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? మీకు ఆయనకి ఏమైనా వ్యక్తిగత విభేదాలు ఉన్నాయా లేదంటే రాజకీయ విభేదాలు?
ఓకే, ఈరోజు గవిరెడ్డి రామానాయుడు అన్నారు అన్నారు కదండి, ఏదైనా ఇప్పటి వరకు ఆయన లీడర్షిప్లు ఉండేటప్పుడు ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కానీ, ఒక ఎక్స్ఎమ్మెల్యేగా కానీ, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా కానీ ఉన్నప్పుడు ఆయన ఎప్పుడైనా పైలా ప్రసాద్ని ఒక తెలుగుదేశం క్యాండిడేట్గా ఎప్పుడైనా గుర్తించాడా? Number one. Number two, ఏదైనా మీటింగ్కి నన్ను తీ పిలిచాడా? Number two. ఈ విధంగా ఒకసారి ఆయన నన్ను తెలుగుదేశం క్యాడర్గా కానీ అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తగా కానీ నన్ను గుర్తించలేనాడు. తెలుగుదేశం కార్యకర్త నన్ను గుర్తించినప్పుడు నేను ఏమవుతానండి? ఆయనకు అపోజిషనే కదా. మామూలుగా మాట్లాడుకుంటే ఒక వ్యక్తి నువ్వు నీ పార్టీ అభ్యర్థిగా కానీ ఒక పార్టీ కార్యకర్త గుర్తించలేనప్పుడు నీకు అపోజిషన్ కానీ పనిచేస్తావయ్యా. అది అది నీకు మినిమం ఇంగిత జ్ఞానం ఉండాలి నీకు. నువ్వు అంటున్నావు అంటే నువ్వు నన్ను గుర్తించి ఓడిపోయానని అనిపించి పైలా ప్రసాద్ ఓడించాడు నన్ను, అప్పుడు నేను ఒప్పుకుంటాను. నువ్వు ఎప్పుడు పైలా ప్రసాద్ నువ్వు ఎప్పుడు గుర్తించలేవు, అలాంటప్పుడు ఓడిపోయి ఓడిపించాడంటే అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. నీకు బుద్ధి బుర్ర లేని నాయకత్వం ఉండబట్టి ఈరోజు వరకు నువ్వు నియోజకవర్గంలో తిరగలుగుతా ఉన్నావు. ఇక్కడ కార్యకర్తలు కూడా నీ నాయకత్వాన్ని ఆ మాత్రం అర్థం చేసుకుని నీ కుటిల రాజకీయాలే నిన్ను ఈరోజు ఇప్పటివరకు తీసుకొచ్చి ఇక పైలా ప్రసాద్ ఊరుకోడు, ఇక్కడ నిన్ను తిరగనివ్వడని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను మీ మీడియా ద్వారా.
కాదు సార్, ఇప్పటి వరకు మాడుగుల నియోజకవర్గంలో టీడీపీలో చూసినట్టయితే మూడు ముక్కలాటలుగా ఉంది. కాకపోతే ఇప్పుడు చూసినట్లయితే ఇది నాలుగు ముక్కలాటగా మారుతున్న నేపథ్యంలో ఇది మొత్తం కూడా వైసీపీకి ప్లస్గా మారే అవకాశం లేదంటారా? ఈర్ల అనురాధ గెలిచే అవకాశం లేదంటారా ఈ నేపథ్యంలో?
అంటే ఒకటండి, ఇప్పుడైనా పార్టీకి కొన్ని సంస్కరణలు చేయాలి. పార్టీ సంస్కరణలు కానీ చేస్తే ఈ పార్టీకి పార్టీ బాగుపడేది. కానీ డిలే అయిపోయింది, ఆ సంస్కరణలు అనేది డిలే అయిపోయింది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు అందరం ఇబ్బందులు పడ్డాం. డెఫినెట్గా మీరు అన్ని దాంట్లో ఏమాత్రం కూడా అబద్ధం లేదు, కరెక్ట్. ఇప్పుడు మూడు ముక్కలాట ఉండేది, నాలుగు ముక్కలు అంటే మూడు ముక్కలాట ఎవరంటే తీసుకొచ్చారు ఈరోజు? మూడు ముక్కలాట ఏంటి? ఫస్ట్ గవిరెడ్డి రామానాయుడు, ఆయన తీసేస్తే పైలా ప్రసాద్ అని అనుకున్నాడు, తీసుకొచ్చి మూడో వ్యక్తిని పెట్టింది ఎవరంటే పార్టీ తీసుకొచ్చింది. ఇలాంటి తీసుకొచ్చి కొన్ని పార్టీ కూడా ఏంటంటే రాంగ్ ఫీడ్ ఇచ్చేవాళ్ళు, లేకపోతే రాంగ్ వాళ్ళని డైరెక్షన్ చేసి పార్టీని తప్పుదోవ పట్టించారు ఇక్కడ కొంతమంది నాయకులు. దాన్ని కరెక్షన్ చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు పైలా ప్రసాద్ సీట్ ఇస్తే దాన్ని కూడా ఒక వ్యక్తి లేదా ఈరోజు ఏంటంటే వీళ్ళు చెప్పిన మాటలు మళ్ళీ విని మళ్ళీ రాంగ్ డైరెక్షన్లో పార్టీ వెళ్ళింది. ఇది డెఫినెట్గా ఇది తప్పు.
దానివలన ఏంటంటే పార్టీ రానున్న రోజుల్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఈరోజు మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం.
అంటే మీరు టీడీపీ అధినేత Chandrababu నాయుడు కలిసారా? కలిస్తే ఏమైనా మీకు పైనుంచి ఏమైనా భరోసా ఏమైనా లభించిందా?
ఎస్, కలిసామండి. మొన్న మొన్న కొత్తగా ఎన్నికైన బత్తుల తాతయ్య బాబు గారు మమ్మల్ని తీసుకెళ్ళడం, బాబు గారు మిమ్మల్ని రమ్మన్నారు, మాట్లాడతారని చెప్పి చెప్పారు. వెళ్ళాం, మాట్లాడాం. అంటే ఆయన చెప్పింది ఏంటంటే ఏదో కార్పొరేషన్లో నీకు ఇస్తామని చెప్పేసి అన్నారు. అది ఏంటనేది మా మాకు తెలియదు, ఆ కార్పొరేషన్ ఏంటనేది కూడా తెలియదు. ఇప్పుడు మీకు ఎందుకు మీకు తెలియదు ఏముందండి, ఇప్పుడు కార్పొరేషన్లు ఉన్నాయి, S C corporation, S T corporation, Velam corporation ఉన్నాయి. ఇలాంటి కార్పొరేషన్ల కోసం ఈ ఐదు సంవత్సరాలు మేము కష్టపడే పని లేదండి. దానికి కావాల్సిన కార్యకర్తలు ఎంతోమంది ఇప్పుడు వరకు పార్టీ పనిచేసిన కార్యకర్తలకు ఇస్తే పార్టీకి గౌరవం ఉంటుంది, అదేవిధంగా వాళ్ళు కూడా న్యాయం చేసినట్టు అవుతుంది. మేము ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రజల నుంచి ఎన్నుకోబడే నాయకుడిగా మేము వద్దాం అనుకున్నాం తప్ప ఈ కార్పొరేషన్ కోసం అయితే ఇంత మేము కష్టపడే పని లేదు. మేము చేయాల్సింది ఎలాగైనా మేము చేయగలం, పార్టీకి చేయాల్సిన హెల్ప్ ఎప్పుడైనా మేము చేస్తాం. ఇలా కార్పొరేషన్ కోసం అయితే మేమైతే పదవుల కోసం రాలేదని మేము చెప్పడం కూడా జరిగింది. మేము కోరుకునేదంటే ఒక పబ్లిక్ మనిషిగా, పబ్లిక్ ప్రజల చేత ఎన్నుకునే వ్యక్తిగా ఉండాలని చెప్పేసి కోరుకున్నాను. అది అవి తీరుతాం. ఈరోజు అవుతుందా రేపు అవుతుందా అనేది కాలమే నిర్ణయిస్తుందండి.
ఫైనల్గా ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ప్రజా బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నారు, అసలు ఈ సభ ద్వారా ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అంటే ఈ బహిరంగ సభ ఏంటంటే ప్రజల అభీష్టం, ప్రజాభీష్ట సభ అని చెప్పేసి పెట్టాం. అదేంటంటే నిజం గెలవాలనే నినాదంతో వెళ్తూ ఉన్నాం. అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు పైలా ప్రసాద్ నుంచి, రానున్న రోజుల్లో ఏం చేస్తే మాడుగు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, మాడుగు నియోజకవర్గం బాగుపడుతుంది అనేది వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడానికి ఈరోజు మేము పెట్టడం జరిగింది. ఆ అభిప్రాయ సేకరణ మాత్రం ఉంటుంది ఈ ఈ ఈ సభలో. చాలామంది నాయకులు వేరియస్ మండలాల నుంచి వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని దాని తర్వాత మా కార్యాచరణ ప్రకటిస్తాం. ఇంకా నామినేషన్ల విరమణకి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మాకు టైం ఉంది. అందువలన ఏంటంటే ఈ మూడు రోజుల్లో మా కార్యాచరణ కూడా ఏ విధంగా వెళ్తే బాగుంటుంది, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి రేపు ఉదయం ఎలక్షన్ చెయ్యాలా లేకపోతే పార్టీ ఇప్పుడు పార్టీ కూడా ఏం చేస్తుందంటే మాతో సంప్రదింపులు జరుపుతూ ఉంది. ఏ విధంగా చేసి పైలా ప్రసాద్ని మన వ్యక్తిగా, పార్టీ వ్యక్తిగా నడిపించుకుందామని చెప్పేసి సంప్రదింపులు జరుగుతూ ఉంది. దాన్ని కూడా నేను సానుకూలత ఉన్నాను. ఎందుకంటే నేను పార్టీకి వ్యతిరేకత వెళ్ళాలని నేను ఎప్పుడూ అనుకోవటం లేదు, పార్టీకి వ్యతిరేకత చేయాలని కూడా నాకు లేదు. ఎందుకంటే ఇప్పుడు జగన్ ప్రభుత్వాన్ని దించడమే నాలో కూడా ముఖ్య ఉద్దేశం. అందువల్ల అంటే దాన్ని కూడా మేము నిబ తీసుకొని ఇక్కడ నా కన్ఫ్యూజను, అదేవిధంగా నన్ను నమ్ముకున్న క్యాడర్ కన్ఫ్యూజను, అదేవిధంగా పార్టీని నమ్ముకున్న నియోజకవర్గ క్యాడర్ కన్ఫ్యూజను ఇమ్మీడియట్గా తీర్చాలని చెప్పేసి నేను కూడా మీ మీడియా ద్వారా ఎట్టి పరిస్థితుల్లో చేయను. కావలిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో అది చేసేది లేదు. వైసీపీ వచ్చారు, మీరు అనేది అయితే కరెక్ట్, వాళ్ళు వచ్చారు తప్ప నేను వెళ్ళేది పరిస్థితి కూడా కాదు. ఈరోజు నేను ఎంపీ ఎంపీ అభ్యర్థిత్వం నేను నామినేషన్ కూడా వేసాను. ఆ నామినేషన్ వేస్తే కొంతమంది వ్యక్తులు వచ్చి, సార్ మీరు అంటే మా మీద కుట్రపూరిత రాజకీయాలు అంటే ఏమనంటే, సార్ మీరు మన సీఎం రమేష్ గారు ఓట్లు చేర్చడానికి మీరు వేశారని చెప్పి చెప్పారు. కాదండి, మాకు ఒక స్ట్రాటజీ ఉంది, ఆ స్ట్రాటజీ పరంగా నేను వెళ్తున్నాను. సో రానున్న రోజులు ఆ స్ట్రాటజీ కూడా ప్రకటిస్తానని చెప్పి చెప్పడం జరిగింది.